Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక వెంటనే సింహాద్రి నిజం తెలుసుకొని ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే సింహాద్రిని పద్దాలు ఏంటి ఏంటయ్యా అక్కడ జరిగిన విశేషాలు తెలిసాయా, జీవనమ్మ ఎక్కడుంటుంది అని అడుగుతూ ఉంటుంది. ఏంటి పద్దాలు ఏం చెప్పమంటావు, అదొక కథ అని అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి అయితే ఏంటయ్యా నిజమేదో చెప్పమంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది పద్మ అయితే. అప్పుడే సింహాద్రి ఇక ఏం చెప్పమంటావే, అక్కడ చెప్పడానికి చాలా కథలున్నాయి అని అంటూ ఉంటాడు సింహాద్రి. ఏంటయ్యా మాట మాటకు కథలు కథలు అంటున్నావు, అక్కడ జరిగిన కథ చెప్పు అని అంటూ ఉంటుంది. ఇక జీవనమ్మ చేసుకుంది ఎవరినో కాదే, ఇక మన బిడ్డ మరిదిగారైన చైతన్యని పెళ్లి చేసుకుంది. చైతన్య ఎవరో కాదు, సునంద చిన్న కొడుకే. ఆ విషయం ఇప్పుడే తెలిసింది. కానీ మన బిడ్డకు కూడా చైతన్య ఇక వాళ్ళ మరిది అని, తన ఇక సునంద కొడుకు అని తెలీదు. ఇదంతా ఒక కథలా జరిగిపోయింది అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే పద్మ అయితే ఈ విషయం అంతా ఇక జ్యోతమ్మ తెలుసుకుంటే చాలా బాధపడుతుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది ఇక పద్మ అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే అక్కడికి రావడం ఈ మాట వినగానే షాక్ అయిపోతుంది. ఏంటి సింహాద్రి నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవును లాయరమ్మ నేను చెప్ అవును లాయరమ్మ నేను చెప్పేది నిజం. ఇక జీవన ఎవరు కోడలో కాదు, ఆ సునంద కోడలే. చైతన్య సునంద వాళ్ళ చిన్న కుమారుడు అని చెప్పగానే ఇక వెంటనే సింహాద్రి గారు మనం ఇంటికి వెళ్దాం, జీవన కాడికి వెళ్దాం అని అంటూ ఉంటుంది ఇక జ్యోతమ్మ అయితే. అప్పుడే ఇక సింహాద్రి అయితే లేదు జ్యోతమ్మ, ఆ ఇంటికి వెళ్ళడానికి ఇప్పుడు మనకి కుదరదు. ఎందుకంటే ఇక సునందమ్మ ముందుగానే కండిషన్ పెట్టి ఇంట్లోకి రానిచ్చిందంట జీవనమ్మని. ఇక తల్లిదండ్రులతో మాట్లాడకూడదు, ఆ ఇంట్లో అడుగు పెట్టకూడదు, వాళ్ళు ఇంట్లో అడుగు పెట్టకూడదన్న కండిషన్ పెట్టడంతో ఇక జీవన ఇంట్లోకి వెళ్ళిందంట అని చెప్పగానే ఒక్కసారి అక్కడికక్కడే కుప్పగూలి పడుతుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక జ్యోతి కింద పడిపోవడం చూసి జ్యోతమ్మ పడిపోయిందమ్మా, వెంటనే నీళ్లు తీసుకురా సీను అని ఇక పద్మ అనగానే ఇక సీను వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఇక ముఖంపై తడతారు. అప్పుడే ఇక జ్యోతి లేచి కూర్చొని ఏంటి సింహాద్రి గారు మీరు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అప్పుడు అవును నిజం నేను చెప్పేది, ఇప్పుడే నా బిడ్డ చెప్పింది అని అంటూ ఉంటాడు ఇక సింహాద్రి అయితే. సింహాద్రి గారు నాకు ఒక పని చేసి పెడతారా, మనం వెళ్ళి జీవన గురించి తేల్చుకుందాం పదా, అసలు జీవనని మోసం చేశారా కావాలని తెలుసుకుందాం పదా అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఇక లేదమ్మా, మనం వెళ్తే ఇప్పుడు ఆ ఇంట్లో పరిస్థితులు వేరేలా ఉంటాయి అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. లేదు సింహాద్రి, ఇప్పుడు నేను ఆ ఇంటికి వెళ్ళాలి, పద పద్మ వెళ్దాం అని అంటూ ఉంటు ఇక జ్యోతిని జ్యోతి అయితే పద్మాలు తీసుకొని ఇక ఇంటికైతే సునంద ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక అక్కడ ఏం జరుగుతుందో ఏమో రసీను, మనం కూడా బైక్ వేసుకుని వెళ్ళిపోదాం పదా, అక్కడ చూద్దాం పదా అని ఇక సీను సింహాద్రి కూడా అక్కడికి వెళ్తారు. అప్పుడే ఇక జ్యోతి ఇక జీవనని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే జ్యోతిని చూసిన సునంద అక్కడే ఉండు, ఇంట్లోకి అడుగు పెట్టకు అని అంటూ అరుస్తూ ఉంటుంది. అప్పుడే అలాగే వినకుండా జ్యోతి అయితే ఇంట్లోకి అడుగు పెడుతుంది. అప్పుడే నా బిడ్డ గురించి నేను తెలుసుకోవాలి, అసలు జీవన మోసపోయిందా మోసం చేశారా తెలుసుకోవాలి, తనకి తెలిసే ఇలా మోసపోయిందా తెలియకుండా ఇలా మోసపోయిందో తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఇక వెంటనే సునంద, ఏంటి జీవన, నీకు చైతన్య ముందే తెలుసా? చైతన్య ఈ ఇంటి కొడుకే అని నువ్వు ప్రేమించావా, తెలిసే పెళ్లి చేసుకున్నావా అని ఇక సునంద అడుగుతూ ఉంటుంది. అప్పుడు జీవన, లేదు నాకు చైతన్య ముందు తెలీదు, తను అమెరికాలో ఉంటాడని మాత్రమే తెలుసు కానీ ఇదంతా విషయం తెలీదు అని జీవన చెప్పగానే అప్పుడే ఇక వెంటనే షాక్ అయిపోతుంది జ్యోతి అయితే. ఆ తర్వాత ఏంటి కుట్టి, నీకు తెలుసు కదా ముందే చైతన్య ఈ ఇంటి చిన్న కొడుకని, ఇక కావాలనే నువ్వు తన వాళ్ళిద్దరికి పెళ్లి జరిపించావు కదా అని జ్యోతి ఇక అపార్థం చేసుకుంటూ ఉంటుంది ఆనందినైతే. అప్పుడే ఆనంది, లేదమ్మా నాకు కూడా ఈ విషయం తెలియదు, ఇక చైతన్య జీవన ఇంటికి వచ్చాకే ఈ విషయం తెలిసింది, చైతన్య ఈ ఇంటి చిన్న కొడుకని నాకు తెలీదు, సునందకు చిన్న కొడుకని నాకు తెలీదు అని అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ముందుగా నేను ఆ చైతన్యతో మాట్లాడాలి అని అరుస్తూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఆనంది, లేదమ్మా చైతన్య బాబు ఇంట్లో లేడు, ఇక మామయ్య గారు ఆదిత్యని చైతన్యని ఇద్దరిని కొత్త ఫ్యాక్టరీకి తీసుకువెళ్లారు అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది ఇక జ్యోతి అయితే. వెంటనే మీకు ఇక ఇంకేమైనా కావాలా అని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జ్యోతి చాలా బాధతో జీవన వైపే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే, నువ్వు ఇంట్లోకి రాకూడదు, మీరు చేసిన ద్రోహం నాకు చాలా అర్థమైపోయింది, ఎందుకంటే నా కొడుకు ఈరోజు ఇలా ఉండడానికి కారణం మీరే, ఇక నేను మిమ్మల్ని ఎప్పటికీ నేను క్షమించను, కాబట్టి ఇక జీవన నా ఇంటి కోడలు, ఆ జ్యోతి కూతురు కాదు అని చెప్పేసి ఇక జ్యోతినైతే బయటికి పంపించేస్తుంది. ఇక జ్యోతి చాలా బాధపడుకుంటూ వెళ్తూ ఉండగా పద్మ అయితే, ఏంటి లాయరమ్మ ఏమైంది, జీవనమ్మ గురించే ఆలోచిస్తున్నావా? జీవనమ్మని బాగానే చూసుకుంటుంది సునందమ్మ, సునందమ్మకి పైకి కోపం ఇప్పుడు ఆదిత్య బాబు వల్లే కానీ ఇక తనకి తన కోడళ్ళ మీద ఏ కోపం లేదు, నా కూతుర్ని కూడా చాలా బాగా చూసుకుంటుంది, ఇప్పుడు జీవనను కూడా చాలా బాగా చూసుకుంటుంది, ఏదో ఒకరోజు మీ గొప్పతనం కూడా తెలుసుకొని ఇక మీ దగ్గరికి జీవనని కూడా పంపిస్తుంది అని మీ ఇద్దరు మీ రెండు కుటుంబాలు కలిసిపోతాయి అని చెప్తూ ఉంటుంది పద్మ అయితే. అప్పుడే ఇక జ్యోతి, ఏంటి పద్మ, నాకు ఏమీ అర్థం కావడం లేదు, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా కూతురు ఎప్పటికీ నన్ను నా దగ్గరికి రాదని తెలుసుకుంటేనే నాకు భయంగా ఉంది అని జ్యోతి అంటూ ఉంటుంది. నువ్వు ఏమీ భయపడకమ్మా, ఏదో ఒకరోజు ఈ రెండు కుటుంబాలు కలిసాయన్న నమ్మకం నాకుంది అని ఇక చెప్పేస్తుంది. ఇక జ్యోతమ్మ, నువ్వు నెమ్మదిగా ఇంటికి వెళ్ళు, ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు నువ్వు ఎక్కడికి వెళ్ళావని అని ఇక పద్మ అయితే ఇక జ్యోతినైతే ఇంటికి పంపిస్తుంది. ఇక జ్యోతి అయితే ఇక సునంద గురించి ఆలోచిస్తుంది. ఇక జీవన అయితే సునంద బాగానే చూసుకుంటుందన్న అర్థమైతే అయిపోయింది పద్మ ద్వారా. ఇక సునంద అయితే ఆనంది చెప్పడంతో ఇక సునంద ఆదిత్య చైతన్య ఇక కొత్త ఫ్యాక్టరీకి వెళ్ళారు, అక్కడ కన్స్ట్రక్షన్ గురించి తెలుసుకుంటున్నారు అని చెప్పగానే వెంటనే సునంద వెంటనే ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళాలి, ఈ బాధ్యతలన్నీ చైతన్యకి తెలిసేలా చేయాలి, ఇక చైతన్యని ఆ ఫ్యాక్టరీ బాధ్యతలు తీసుకునేలా చేయాలి అని అనుకుని వెంటనే సునంద ఇక ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది బయటికి వచ్చి ఏంటత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. నేను ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళొస్తాను, ఇక జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే సునంద కార్లో ఇక కొత్త ఫ్యాక్టరీ దగ్గరికి అయితే బయలు బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్లు బ్రేక్ పడక పడకపోవడంతో తను వెళ్తూ ఒక ఎదురుగా ఉన్న చెట్టుకు ఢీకొంటుంది. అప్పుడే ఇక తలకి బాగా గాయమై అక్కడే ఉండిపోతుంది. ఇక లాయరమ్మ ఇక జ్యోతి అయితే అటుగా వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఏంటి ఆ కారు సునంద వాళ్ళదిలాగా ఉంది, ఏంటి చెట్టుకు ఢీకొట్టారు, ఎవరుండొచ్చు కారులో అని వెంటనే జ్యోతి తన కారు పక్కకు పెట్టేసి అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి ఇక డోర్ లాక్ వేయడంతో ఇక ఎవరున్నారు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే అద్దంలోంచి లోపలికి చూసేసరికి సునంద సునంద తలకి బాగా గాయమవుతుంది. వెంటనే ఇక డోర్ ఇక అద్దాన్ని కొట్టేసి ఇక లాక్ తీసేసి ఇక సునందని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఏంటమ్మా ఏమైంది అసలు అని అడుగుతూ ఉంటాడు. ఇక తనకి యాక్సిడెంట్ అయ్యింది, తను కారు బ్రేక్ పడకపోవడంతో చెట్టుకు గుద్దేసింది, తలకి గాయమైంది, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ గారు అని జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే వెంటనే సునందకి ట్రీట్మెంట్ జరుపుతూ ఉంటాడు. ఇక వెంటనే జ్యోతి డాక్టర్ గారు తనకి ఎలా ఉంది అని అంటూ ఉంటుంది. తను కొద్దిసేపట్లో మెలకువ వస్తుంది అని చెప్పగానే ఇక చాలా సంతోషపడుతుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఈ విషయం తెలుసుకొని ఆనంది అక్కడికి వస్తుంది. రాగానే ఇక ఆనంది అత్తయ్య గారు ఎక్కడున్నారో ఏమో, అత్తయ్య గారికి గాయమైందని ఇక అక్కడ అక్కడున్న వాళ్ళు తన ఫోన్ ద్వారా ఫోన్ చేశారు. వెంటనే ఇక హాస్పిటల్కి వెళ్ళాలి అని ఇక వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్తుంది. వెళ్ళగానే ఇక అక్కడ ఉన్న వాళ్ళనందరినీ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడున్న వాళ్ళు తను ఐసీయూలో ఉందని, తలకు బాగా గాయమైందని చెప్పడంతో ఇక అక్కడికి వెళ్ళేసరికి అక్కడ జ్యోతి ఉంటుంది. వెంటనే ఏంటి లాయరమ్మ, జ్యోతమ్మ ఇక్కడున్నావేంటి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనందిపై కోపంతో ఉంటుంది కదా జ్యోతి, అటు తిరిగేసి ఇక ఏమీ మాట్లా అలానే నిల్చొని ఉంటుంది. అప్పుడే ఏంటి జ్యోతమ్మ నాతో మాట్లాడవా, నువ్వు మాట్లాడకపోతే నాకు ఏదోలా ఉంటుంది అని ఏడుస్తూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక అత్తయ్య గారికి యాక్సిడెంట్ అయిందని ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చాను, మా అత్తయ్య ఎలా ఉందో అని తెలుసుకుందామని వచ్చాను. కానీ అత్తయ్యకి కోపం ఎక్కువే కానీ తన మనసు మంచిద జ్యోతమ్మ, ఇక జీవనమ్మని చాలా బాగా చూసుకుంటుంది. అక్కడ అక్కడ జీవనమ్మకి ఏం కాకుండా నేను కూడా చూసుకుంటాను, నువ్వు ఏమీ బాధపడకమ్మా. నాకు అసలు చైతన్య గురించి ముందు తెలీదమ్మా, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, ఆ రోజు పెళ్ళి కూడా నేను జరిపించలేదమ్మా అని అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే అక్కడికి చైతన్య వస్తాడు. వెంటనే చైతన్య ఇక అమ్మ వదిన అమ్మ ఎక్కడుంది అని అంటూ ఉంటే ఐసీయూలో ఉందని చెప్పడంతో అమ్మని కాపాడిన వాళ్ళు ఎవరు, అమ్మని హాస్పిటల్కి తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు అని ఇక అను అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక డాక్టర్ అయితే ఇక తను ఇప్పుడు కోలుకోవడానికి కారణం తనే, ఇక తన సమయానికి ఇక్కడికి తీసుకురావడంతో ఇప్పుడు తను ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడింది, తలకు బాగా గాయమవ్వడంతో ఇక తగిన సమయంలో తీసుకువచ్చింది అని చెప్పగానే వెంటనే చైతన్య ఇక జ్యోతికైతే చాలా thanks అండి, మీరు చేసిన రుణం ఎప్పటికీ తీర్చుకోలేము, ఈరోజు మా అమ్మ మా మాకు మళ్ళీ దక్కిందంటే ఈరోజు నీ వల్లే అని ఇక చైతన్య ఇక ప్రాధేయపడుతూ ఉంటాడు ఇక జ్యోతి ద్వారా. అప్పుడే ఇక చాలు మీ నాటకాలు చాలు, నా కూతుర్ని మోసం చేసి పెళ్లి చేసుకొని ఇప్పుడు నా కూతుర్ని నాకు కాకుండా చేశారు అని అరుస్తూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే చైతన్య లేదు నేను మోసం చేసి చేసుకోలేదు, తనని ప్రేమించాను, కానీ తను ఇక మీకు మా అమ్మకి శత్రుత్వం ఉందని తను ఇక మీ ఇద్దరికి పగ వల్ల మేము పెళ్ళి కావాలని చేసుకోలేదు, అసలు జీవనని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఆ తర్వాత ఇదంతా విషయం మాకు తెలిసింది, కానీ ఇందులో ఇక వదిన తప్పు కూడా ఏమీ లేదు, ఆనంది వదిన చాలా మంచిది, అసలు ఆ రోజు పెళ్ళి జరిపించింది కూడా ఆనంది వదిన కాదు, మేము మా అంతటా మేము ఇష్టపూర్తిగా ఇక జీవన వచ్చింది, జీవన నేను పెళ్లి చేసుకున్నాము, కానీ ఆనంది వదిన ఏ తప్పు చేయలేదు, ఆ ఇంటికి వెళ్ళాక ఆనంది వదిన వాళ్ళ తన మంచితనం తెలుసుకున్నాను అని ఇక ఆనంది వదిన కూడా ఏ తప్పు చేయలేదు, జీవనని నేనే పెళ్లి చేసుకున్నాను అని ఇక అంటూ ఉంటాడు ఇక చైతన్య అయితే. అప్పుడే చైతన్య మాటలు విన్న జీవన నా కూతురు మంచివారిని పెళ్లి చేసుకుంది, తను మంచి గుణంలా ఉంది అని చాలా సంతోషపడుతుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఇక వెంటనే మెలకువ రావడంతో సునందకి డాక్టర్ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే చైతన్య లోపలికి వెళ్తాడు. చైతన్య ఇక సునందని చూసి, ఏంటమ్మా ఏం జరిగింది, ఈరోజు నువ్వు ఏమైపోయేదానివో అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక చాలా బాధపడుతూ ఉంటుంది సునంద అయితే. నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన దేవత ఎవరు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఎవరో కాదమ్మా, జ్యోతి, లాయర్ జ్యోతి గారు, తనే నిన్ను ఇక సమయానికి ఇక్కడికి తీసుకువచ్చి కాపాడిందంట, డాక్టర్ చెప్పారు, తను ఇప్పుడు బయటే ఉంది అని చెప్పడంతో వెంటనే ఇక జ్యోతిని లోపలికి తీసుకుని వెళ్తాడు చైతన్య. అప్పుడే సునంద, చాలా thanks జ్యోతి, నిన్ను నేను అపార్థం చేసుకున్నాను, నేను ఇక నా కొడుకుకి అలా కావాల కావడానికి కారణం మీరే అని నేను మీపై పగ పెంచుకున్నాను అని ఇక చాలా బాధపడుతూ ఇక తన క్షమాపణ కోరుతూ ఉంటుంది సునంద అయితే. ఏంటి సునంద గారు, మీ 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 మీద నాకు కోపం ఏమీ లేదు, కాకపోతే మేము చేసిన తప్పే ఇక మీకు ఇక మీకు మాకు శత్రుత్వాన్ని పెంచింది, మమ్మల్ని క్షమించండి. ఇక ఆ తప్పు సరిదిద్దుకుందామని ఇక నేను జీవనని ఆదిత్యకిచ్చి పెళ్లి జరిపిద్దామనుకున్నాను, కానీ ఇక జీవనే తనంతట తాను వెళ్ళిపోయింది, దాంట్లో మా ప్ర ప్రమేయం ఏమీ లేదు. ఇప్పుడు ఇక తనకు బుద్ధి వచ్చినట్లు మళ్ళీ తిరిగి ఆ ఇంటికి కోడలయ్యింది, అది చాలు నాకు. ఇక మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనేమని నేను అనుకున్నాను, కానీ ఇప్పుడైనా నా కూతుర్ని నీ ఇంటి కోడల్ని చేసుకొని ఇక మేము చేసిన తప్పుని సరిదిద్దుకున్న వాళ్ళమయ్యాము అని జ్యోతి అంటూ ఉంటుంది సునందతో. ఇక సునంద జ్యోతులు అయితే ఈ విధంగా కలిసిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.